మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే ఇప్పుడే సంప్రదించండి సిఎండి న్యూస్ సెల్ నంబర్ డబల్ నైన్ ఫోర్ ఎయిట్ ఫైవ్ డబల్ ఎయిట్ సెవెన్ జీరో ఫోర్ మరియు సిక్స్ త్రీ డబల్ జీరో ఫోర్ సిక్స్ ఫైవ్ త్రీ నైన్ టూ అడ్రస్ తులసి హోటల్ ఆపోజిట్ మరస కాంప్లెక్స్ మధు స్టార్ స్టూడియో వెల్కమ్ న్యూస్ నా పేరు దివ్య ముందుగా నేటి వార్తా విశేషాలు సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ స్టాండ్ లో హుస్నాబాద్ నుండి యాదగిరి గుట్ట వరకు నూతన ఆర్టీసీ ఎక్స్ప్రెస్ బస్ సర్వీసును డిపో మేనేజర్ తో కలిసి జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగంమూర్తి కాంగ్రెస్ నాయకులు ప్రారంభించారు కొద్ది దూరం ఆర్టీసీ బస్సులో ప్రయాణించారు ఇటీవల కాలంలోనే హుస్నాబాద్ బస్ ను మంత్రి పొన్నం ప్రభాకర్ కృషితో రెండు కోట్ల రూపాయలతో ఆధునీకరించారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడంలింగమూర్తి తెలిపారు అదేవిధంగా హుస్నాబాద్ నుండి దూర ప్రాంతాలకు నూతన బస్ సర్వీసులను ప్రారంభించడానికే ఆలోచన చేస్తున్నారన్నారు డిపో అభివృద్ధికి కార్మికులంతా కష్టపడి పనిచేస్తున్నారని ఒకప్పుడు నష్టాలలో ఉన్న డిపో ఇప్పుడు లాభాల బాటలో నడుస్తుందన్నారు બાદિપો દ્વારા మన శాసనసభ్యులు మంత్రివర్యులు రోడ్ రవాణా శాఖ మంత్రివర్యులకు సహకారంతో ఒక రెండు మూడు బస్సులు వచ్చినాయి ఇవాళ ఉస్నాబాద్ బస్ స్టాండ్ నుంచి యాగిరిగుట్ట పోవడానికి మన డిపో మేనేజర్ గారు ఆర్టీసీ ఎంప్లాయీస్ ఆర్టీసీ కార్మికులు నాయకులు అందరి సమక్షంలో మన ఉస్నాబాద్ మార్కెట్ కమిటీ చైర్మన్ మన ఉస్మానాబాద్ సింగిల్ విండో చైర్మన్ పదవి బాధ్యత ఈ మధ్యనే ఉస్మానాబాద్ బస్ స్టేషన్ కూడా ఆధునీకరించి ముప్పై నలభై సంవత్సరాల తర్వాత కొత్తగా ఒక బస్ స్టాండ్ మనం ఏర్పాటు చేసి ఆ బస్ స్టాండ్ కూడా మంత్రివర్యులు కలెక్టర్ గారు మన ఆర్ఎం గారు వాళ్ళంతా వచ్చారు ఓపెన్ చేయడం జరిగింది హుస్నాబాద్ నుండి ఇప్పుడు యాయల్గుట్టకు బస్సును మనం మంత్రి గారు చాలా హైదరాబాద్లో బిజీ ఉండడం వల్ల మా సమక్షంలో దాన్ని పంపించాలి లేట్ చేస్తే యా యాత్రికులకు ఇబ్బంది అవుతుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు దీన్ని మనం ఓపెన్ చేసే పరిస్థితి వచ్చింది ప్రత్యేకంగా ఉస్నాబాద్ నుంచి యాహర్గుట్టకు ఇంకా ఫ్యూచర్లో ఉస్మాబాద్ నుంచి కాళేశ్వరంకు ఉస్మాబాద్ నుంచి షిర్డీకి ఉస్మాబాద్ నుంచి హైదరాబాద్కు ఉస్మాబాద్ నుంచి తిరుపతికి ఇట్లా మన మంత్రి గారు ఆలోచిస్తూ ఉన్నారు కాకపోతే మనం వేసే సర్వీస్ కూడా బస్సు కూడా మినిమం కలెక్షన్ రావాలి ఒకప్పుడు కష్టాలలో ఈ బస్సు ఉండే కానీ మన అందరి ప్రయత్నం వల్ల అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి సహకారంతో మళ్ళీ రీఓపెన్ అయింది అప్పుడు సెటిలైట్ డిపోగా పెట్టారు మళ్ళీ ఇప్పుడు డిపోగా పునరుద్ధరైంది కార్మికులు కూడా చాలా కష్టపడతారు మన డిపో మేన పైన అయినా ఇప్పుడు వచ్చినైనా కూడా చాలా దీన్ని అధునీకరించి ఎట్లా దీన్ని మనం అందరితోని ప్రయాణికులు తీసుకుపోవడే కాకుండా లాభాల బాటలో ఎట్లా చేయాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు మనంతా సహకరిస్తే డిపో లాభాలకు వస్తుంది డిపో నాలుగు కాలాలు నిలబడుతుంది ముఖ్యంగా వెళ్ళి ఒక ఆర్టీసీ బస్సు తప్ప వేరే మార్గం లేదు రైలు మార్గం లేదు విమాన మార్గం లేదు ఓడ మార్గం ఇప్పుడు కాదు ఎప్పుడు రాదు అంటే ఒక బస్సు రోడ్ మార్గమే మనకు ఆ దిక్కున్నది సొంతంగా కార్లు ఇట్లా కొనుక్కున్న వాళ్ళకు రోడ్ మార్గమే ఉన్నది కాబట్టి రోడ్ మార్గంలో నడిచే ఈ కార్పొరేషన్ తెలంగాణ ఆర్టీసీ కార్పొరేషన్ కాపాడుకునే బాధ్యత మనందరి మీద ఉన్నదని గుర్తు మనం ఎరగాలి అందరూ కార్పొరేషన్ కూడా కాపాడాలని మనమంతా అనుభవాలు పాజిటివ్ ఆలోచనలతో ముందుకోవాలని కోరుతూ ఇప్పుడు ప్రత్యేకంగా మన రవాణా శాఖ బీసీ శాఖ మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉస్మానాబాదు డిపోను వారు వారి పోర్ట్ ఫోలియో రవాణా శాఖ కాబట్టి ఉస్నాబాదును బస్ స్టాండ్ ఆధునికరణ కానీ స్టాండ్లో బస్సులో డిపో ఎక్కువ బస్సులను కూడా తెప్పించి హుస్మానాబాదు ప్రాంతం నుంచి అన్ని దూర ప్రాంతాలకు కూడా దేవ దేవాలయ దేవస్థానం కూడా ప్రత్యేక బస్సులను ఏర్పాటు చేసి ఈరోజు మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది మరి డిఎం గారు కానీ లింగమూర్తి నిచ్చోడు గ్రంథాలయ చైర్మన్ గారు తర్వాత మార్కెట్ మన నూతనంగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులు దేవాలయం ఎల్లమ్మ ఎల్లమ్మ టెంపుల్కి సంబంధించి ఆర్టీసీ సిబ్బందికి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ఈ బస్ డిపో ఎక్కువ ఆదాయంలో నడవాలి గతంలో మన పోరాడి తెచ్చుకున్న డిపో హైదరాబాద్ ఒక పాదయాత్ర చేసి మరి అందరూ కార్మికులు కూడా ఆర్టీసీ ఎంప్లాయీస్ మీద చిత్తచుక్తను పనిచేసి హుస్నాబాద్ను మంత్రికి మంచి పేరు తీసుకొచ్చే విధంగా బస్సులు మంచిగా నడిపి ఆదాయం తీసుకురావాలని ఈ అవకాశం ఇచ్చే మన శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు జీసీ సంక్షేమ రోడ్డు రవాణా శాఖ మంత్రులు ప్రభాకరన్న గారు ఈ ప్రాంత అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రాంతం అన్ని రంగాలలో ముందుండాలి ప్రతి గ్రామ గ్రామాన ఆర్టీసీ బస్సు ఉండాలి పేదోడి వాహనం ఆర్టీసీ బస్సు ఏదోడు ఎక్కడికి పోవాలన్నా ఆర్టీసీ బస్సునే నమ్ముకొని వీలైనంత వరకు ఆర్టీసీ బస్సులు ప్రయాణమే అది సుఖము మరియు మంచి ఈ రోజులలో మనం చూస్తున్నాం కార్ల పోండి బైక్ల పొట్టి పోయినా కూడా చాలా ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆర్టీసీ ప్రయాణం చాలా సేఫ్టీ కాబట్టి మనం ఈ ప్రయాణాన్ని అందరం వినియోగించుకొని సద్వినియోగం చేసుకొని ఇక్కడున్న డిపోను ఇక్కడున్న పనిచేస్తున్న మన యొక్క ఉద్యోగస్తులకు అందరికీ ఈ సంస్థను కూడా మనం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే మనం అందరం ఆర్టీసీ బస్సునే ప్రయాణంగా వాడుకోవాలి ఖచ్చితంగా ఈ ప్రాంత వాసులు యాదగిరి లక్ష్మణ నరసింహస్వామి దర్శనానికి ఇప్పుడు సుగమైంది చాలా ఇళ్ల నుండి చాలా రోజుల నుండి చాలా ఇబ్బందులు పడుతుండే ఎక్కడికో జనగం పోయి లేకపోతే ఇక్కడ నుండి హైదరాబాద్ జూబ్లీ పోయి అక్కడ నుండి ఇక్కడ నుండి మనం అధ్యస్తుండే ఇప్పుడు అన్న ఇప్పుడు మా లింగన ఇక్కడే చెప్పిండ్రు ఇక్కడ నుండి సుదీర్ఘ ప్రాంతాలు ఎక్కడైనా దేవదర్శనానికి ఎక్కడికైనా పోయేటట్టు ఇక్కడ నుండి ఈ డిపో నుండే బస్సులు నడుస్తాయని చెప్పారు ఇక్కడ ఇప్పుడు మేనేజర్ గారు కూడా మా ఆల్రెడీ డిఎం గారు కూడా ఇంతకుముందు ఉన్న ఆఫీసర్ కూడా వీళ్ళందరూ వాళ్ళు కూడా ఇది మాది మా సంస్థ మేమే దీన్ని కాపాడుకోవాలి ఇది మాతృ సంస్థను మేము కాపాడుకుంటే చాలామంది ఉద్యోగాలు వస్తాయనే ఆలోచన కొద్దిగా వాళ్ళు ఉన్నారు కాబట్టి మరియు ఇలాంటి అవకాశాన్ని కల్పిస్తే అన్ని రంగాలలో ఒక రకంగా చెప్పాలంటే ఇటు నీటి వనరులు కానీ ఇటు ప్రయాణ పరిస్థితులు కానీ అటు హాస్పిటల్ కానీ అటు విద్యా సంస్థలు కానీ ఒకటేసారి ఇటు ఉన్న ఏదైనా ఉండేటుంటే ఉద్యోగస్తుల కోసం ఇక్కడ విద్యార్థులు ఉద్యోగాల కోసం ఇక్కడ జాబ్ మేళాలు కానీ అన్ని అన్ని రకాలుగా అన్ని రంగాల నుండి ఒక్కొక్కటిగా అన్ని వైపులుగా విస్తరిస్తూ ఈ ప్రాంతం ఉస్మాబాద్ అంటే తెలంగాణకే కాదు రాష్ట్రంలో ఈ భారతదేశానికి తారమాణికంగా ఉంటుందని మేము ఈయనందరికీ అందరికీ ప్రభాకరణ దీని అందరికీ కారణంగా మాట ఆయనకు మేము చేతులెత్తి నమస్కరిస్తూ ఇంకా అందరం ఇక్కడికి వచ్చిన పెద్దలందరం కూడా మనం వాడుకొని ఈ ప్రయాణాన్ని అధ్యక్షి ఈ ఇంకా లాభాలు వచ్చే విధంగా మనం అధ్యయనం అవకాశం ఇచ్చిన పెద్దలు కూడా నేను ధన్యవాదాలు మార్నింగ్ అందరికీ అందరికీ నమస్కారం సో ఇక్కడ నేను వచ్చేసి నెల పదిహేను రోజులు అవుతుంది సో ఇక్కడ ప్రయాణికుల యొక్క అవసరానికి అనుగుణంగా సో మన మినిస్టర్ గారి ఆదేశానుసారము మన యాదగిరి రోడ్డకి ఇక్కడ నుండి బస్ సౌకర్యం అనేది ప్రారంభం చేయడం జరుగుతుంది సో ముందు ముందు కూడా ఆల్మోస్ట్ ఇక్కడ ఉన్న అన్ని విలేజ్లకి మినిస్టర్ గారి ఆదేశాను ప్రకారము అన్ని కనెక్ట్ కనెక్టెడ్ చేస్తూ ఉన్నాము ఇంకా ముందు ముందు కూడా ఎక్కడైనా ఒకటి రెండు ఏమైనా అవకాశం ఉంటే సారి యొక్క ఆదేశాల ప్రకారం ఆ కనెక్టెడ్ అన్ కనెక్టెడ్ విలేజ్ ఏమైనా ఉంటే అవి కూడా పరిశీలన చూసి అవి కూడా కనెక్ట్ చేయడానికి మేము ముందుకొస్తాము సో కాకపోతే ప్రయాణికులందరూ కూడా ఆదరించి ఎలాంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి అవకాశం అసౌకర్యం కాకుండా చూడడానికి మేము ముందుంటున్నాము సో అలానే ముందు ముందు కూడా ప్రయాణికులు ఆదరించి ఈ డిపోని ఇంకా ముందు తీసుకెళ్లాలని చెప్పేసి రావాల బాటలు నడిపించాలని చెప్పేసి ప్రయాణికులు ఇక్కడ కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఎలాంటి ఇబ్బందులు ఉంటే మాతో షేర్ చేసుకున్నా మేము ముందుంటాము సో ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా చూస్తామని చెప్పేసి ఈ ఈరోజు మన హౌస్నాబాద్ డిపో నుండి యాదగిరిగుట్టకు మన రాష్ట్ర మంత్రి రవర్నియర్ మంత్రులు అయిన పున్న ప్రభాకర్ అన్న గారు మన ఉస్మానాబాద్ డిపోను డెవలప్మెంట్ దినదినం అభివృద్ధి దేశాలకు తీసుకెళ్తుండు మహిళలకు ఆనాడు ఉచిత బస్సు అనేది మన సోనియా గాంధీ గారు ఆరు గ్యారెంట్లో ఇదొక పథకాన్ని పెట్టినందుకు ఆ రోజు నుండి ఈ రోజు వరకు మహిళలు ప్రతి దేవస్థానాలకు యాదగిరిగుట్ట గుట్ట వెంలవాడ పాసర కాళేశ్వరం భద్రాచలం హిందీ టెంపుళ్లకు బయలు ఎక్కువ పోతుందో ఈ మంచి ప్రోగ్రాము పెట్టిన మన మంత్రివర్లకు కృతజ్ఞతలు ఇప్పుడే నాకు తెలిసింది బాసర మన భద్రాచలం ఒక సాయంత్రం ఉందట రాత్రి టూ వేలు అవుతుంది అట ఆడుకునేసరికి మళ్ళీ మార్నింగ్ లేని రావడం అవుతుంది కాబట్టి పొద్దున మార్నింగ్ ఎట్లయితే ఫస్ట్ బస్సు హైదరాబాద్ ఎట్లుందో భద్రాచలం కూడా ఒకటి మార్నింగ్ బస్సు పెట్టాలని మంత్రివారిలకు మేము వచ్చినాక కూడా అని చెప్తాం డిఎం గారికి చెప్పడం జరుగుతుంది చెప్తున్నా సార్ మీరు కూడా ఒకటి ఫస్ట్ బస్సు భద్రాచలం కానీ బాసరగాడి పెడితే వేయినోళ్ళు పొద్దున పోయినోళ్ళు నైట్ ఆడు ఉండి మార్నింగ్ రావచ్చు అవకాశం ఉంటుంది ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మన ఉస్నాబాద్ పట్టణంలో ఉస్మాబాద్ డిపోకు ఏదైతే బస్సు ఫెసిలిటీ మహిళలకు ప్రత్యేక చొరవతో ఏర్పాటు చేసిన మంత్రి గారికి దాని నమస్కారాలు తెలియజేస్తూ ఈ బస్సు యాదగిరి గుట్టకు వెళ్ళడానికి చాలా మంచి అవకాశాన్ని కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము మహిళలు తప్పకుండా దేవస్థానాలకు వెళ్ళాలి అంటే కొరక ముందు ఆలోచించి బస్ ఎంత అవుతాయి ఏంది అనేది ఇంట్లో ప్లానింగ్ అనేది చేసుకోవాల్సిన పరిస్థితులు ఒకప్పుడు ఉండేవి ఇప్పుడు అలాంటి పరిస్థితులు లేకుండా కుటుంబ సభ్యుల్లో ముఖ్యంగా మగవాళ్ళు ఉంటే కనుక వాళ్ళకొకరికే బస్ కాబట్టి ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అయితే కనుక మనం వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు దేవుళ్ళని అని చెప్పి చాలా మంది మహిళలు కుటుంబ సభ్యులు అందరూ ప్లాన్ చేసుకొని వెల్లుడకు ప్రత్యేక చొరవ తీసుకొని మనకు యాదగిరి గుట్టకు బస్సు కల్పించిన పెద్దలకి ధన్యవాదాలు అలాగే అక్క చెప్పినట్టు బాసర కానీ ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు ఇదివరకు పెట్టారు తీసారు బస్సులు కానీ రెగ్యులర్ గా ఉండి టైం మెయింటెనెన్స్ చేస్తే కనుక మన డిపోకు ఇంకా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఉండే అవకాశాలు ఉంటాయని తెలియదు ఈ అవకాశం ఇచ్చిన ఈ రోజు డిపో నుండి తీసుకొని ఈరోజు మనకు బస్సును ప్రారంభించడం అనేది జరుగుతుంది ఈరోజు సరస్వతి పుష్కరాల సందర్భంగా ఈ యొక్క మంచి నిర్ణయం తీసుకోవడం మా మహిళలందరికీ ఆనందదాయకం ఎందుకంటే సెలవులు ఉన్నాయి ఇప్పుడు పుష్కరాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ బస్సులు ఇక్కడ నుండి మనం డైరెక్ట్ వెళ్ళడం అనేది మాకు ఉచిత ప్రయాణం ఇచ్చి ప్రతి దర్శనాలకు మాకు వెళ్ళే అవకాశాన్ని కల్పించుకొని ఒక ఆలోచనను తీసుకొని ఈ రోజులలో బిజీ అయిపోయినాం ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి చుట్టాల దగ్గరికి అక్కడికిక్కడికి వెళ్లకుండా ఉన్నాము అటువంటిది ఉచిత బస్సు వల్ల ఈ దైవ దర్శనాలకు ఒక పిక్నిక్ లా కాకుండా ఈ దైవ దర్శనాలకు ఇక్కడ నుండి ఉచిత ప్రయాణాన్ని మేము సద్వినియోగం చేసుకుంటూ మహిళలను కూడా మనం ఇక్కడ నుండి వెళ్లే విధంగా ప్రోత్సహిస్తూ ఈ ఉన్న వేసవి సెలవులు ఈ పుష్కరాలను కూడా సరస్వతి పుష్కరాలను కూడా సద్వినియోగం చేసుకుంటామని మంత్రి గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం నాకు ఈ అవకాశం